హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారనే అనుకుంటున్నా. So one more mini vlog అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తున్నానండి. సో ఈ దండలు మార్చుకునే కార్యక్రమం ఏంటంటే, ప్రతి తల్లిదండ్రుల పెళ్లిని కూడా ఏ పిల్లలు చూడలేరు కదా. సో వాళ్ళ పెళ్లి రోజున మళ్ళీ మనం సెలబ్రేట్ చేస్తే వాళ్ళకు ఆ అద్భుతమైన మధురమైన క్షణాలు మళ్ళీ మనం గుర్తు చేయవచ్చు. అలాగే వాళ్ళ పెళ్లి రోజున కూడా మనం చూసే తృప్తి మనకు దొరుకుతుంది అనమాట. సో అలాగే మా అమ్మ నాన్న పెళ్లి రోజున కూడా మేము ఇలా ప్లాన్ చేసామండి. యాక్చువల్లీ సడన్ సర్ప్రైజ్ వాళ్ళకి. మేము ఇంటి దగ్గరే వాళ్ళకి డెకరేషన్ చేసి, కేక్ కటింగ్ చేసి, అలాగే రెస్టారెంట్కి తీసుకెళ్దామని ప్లాన్ చేసాము. కానీ కొంచెం రివర్స్ అయింది ఆ ప్లాను. ఆ రోజు ఫ్రైడే పడింది కనుక వాళ్ళైతే చర్చికి వెళ్ళిపోయారు యథావిధిగా. కానీ ఇంటిలో సెలబ్రేట్ చేస్తే మన నలుగురి మధ్యనే జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఇష్టమైన ఆ దేవుడి సన్నిధిలో, అలాగే వాళ్ళకి నచ్చిన మనుషులు 10 మంది ముందు అలా సెలబ్రేట్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుని ఆ చర్చిలోనే ప్లాన్ చేసామండి ఆ రోజు. కానీ మేము వస్తున్నామని కూడా వాళ్ళకి తెలియదు. సడన్ గా సర్ప్రైజ్ అయ్యి అమ్మ అయితే గాబరా గాబరాగా అయిపోయింది అసలు. సో అలా ఆ కేక్ దండలు, ఫస్ట్ అయితే దండలు మార్చుకొని అలాగే కేక్ కటింగ్ చేసి ఇంకా వాళ్ళకైతే కొన్ని గిఫ్ట్స్ అయితే ఇచ్చామన్నమాట. అమ్మకి నాన్నకి కొత్త బట్టలు పెట్టాము. అలాగే నాన్నకైతే వాచ్ తీసుకున్నారు. సో ఈ సెలబ్రేషన్ అంతా కూడా మంచిగా హ్యాపీగా జరిగింది. అలాగే కొంతమంది కూడా గిఫ్ట్స్ కూడా ప్రజెంట్ చేశారు అమ్మ నాన్నకైతే. అదిగోండి, వాళ్ళకు బాగా క్లోజ్ అయిన ఫ్రెండ్స్, అలాగే మా పిన్ని, చిన్న నాన్న వాళ్ళ తమ్ముడు, మరదలు వాళ్ళు కూడా గిఫ్ట్స్ ప్రజెంట్ చేశారనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే చర్చిలో ఉన్న వాళ్ళందరికీ కూడా స్వీట్స్ అయితే పంచామన్నమాట.
ఇంకా అలాగే చర్చిలో కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరం కలిసి అయితే నాథన్స్ రెస్టారెంట్స్కి అయితే వెళ్ళామండి. ఇది మన శ్రీకాకుళంలో 80 ఫీట్ రోడ్లో అయితే ఉంటుంది కదా. సో ఫ్యామిలీ అందరం కలిసి అక్కడికైతే వెళ్ళాము. సో ఫస్ట్ అయితే చికెన్ సూప్ అయితే ఆర్డర్ ఇచ్చేసామన్నమాట. అండ్ అలాగే ఆ రోజు ఫ్రైడే పడింది కనుక మా వాళ్ళు అయితే, అమ్మ వాళ్ళు కానీ మా బాబాయ్ వాళ్ళు, వాళ్ళు ఎవరు కూడా నాన్ వెజ్ అయితే తీసుకోరు. సో వాళ్ళ కోసం సూప్ కానీ అలాగే బిర్యానీ అంతా కూడా వెజ్ ఆర్డర్ ఇచ్చారన్నమాట. సో అలాగే మా కోసం నాన్ వెజ్ ఆర్డర్ పెట్టుకున్నాము, చికెన్ సూప్ అలాగే చికెన్ బిర్యానీ అంతా కూడా.
అందరం కలిసి అమ్మ వాళ్ళ పెళ్లి రోజునైతే చాలా బాగా సెలబ్రేట్ చేసామండి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అమ్మ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. వీడియో వచ్చేసి కొంచెం టూ లేట్ అయిందండి. మా అమ్మ వాళ్ళ మ్యారేజ్ డే వచ్చేసి ఏప్రిల్ 4th అనమాట. సో 2 డేస్ లేట్ అయింది. సో ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ అయితే 1K సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉంది. సో ఎప్పట్లాగే మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఉండాలండి. అండ్ అలాగే మన ఛానల్ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని, తొందరగా మోనిటైజేషన్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో మీ అందరి సపోర్ట్ ఎప్పుడు కూడా నాకు ఉండాలన్నమాట. మన ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you so much. Bye bye.